హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే నా వెయిట్ లాస్ గురించి మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నేను ఎలా బరువు తగ్గాను, ఇంకా రోజు ఏమేమి తింటాను, వెయిట్ లాస్ అవ్వడానికి ఏమేమి రెసిపీస్ అవన్నీ మీతో షేర్ చేస్తానండి తప్పకుండా. నా వెయిట్ లాస్ గురించి తర్వాత మాట్లాడతానండి. ఇప్పుడైతే ఈ రెసిపీ గురించి షేర్ చేస్తున్నాను చూడండి. ఈ రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయతో చేస్తున్నాను. ఇది వచ్చేసి ముందైతే కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఒక స్పూన్ దాకా అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అవి కూడా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని ఇంకా పచ్చి బఠానీలు అవన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో ఉప్పును వేసుకోవాలండి. ఇక్కడైతే కల్లుప్పు వేసుకుంటున్నాను, మీ ఇష్టం అండి, మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం పసుపు, కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి, అంతా కలిసేలా. అది ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కారం, ధనియాల పొడి, ఉప్పు అవన్నీ కొంచెం తక్కువ వేసానండి. బరువు తగ్గాలనుకుంటే కొంచెం కారం, ఉప్పు అనేది కొంచెం తగ్గించుకొని వేసుకోవాలన్నమాట. ఇందులో చిక్కుడుకాయలు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం బాగా కలిసేలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం నీళ్ళను వేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలండి నీళ్ళు, చిన్న గ్లాస్తోనే. ఆ కొంచెం నీళ్ళు కూడా చిక్కుడుకాయలు ఉడికేదానికే అండి. మనము ఎక్కువ వేసామంటే అది నీళ్ళ నీళ్ళు అయిపోతుంది. ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేయడం లేదు కాబట్టి ఎక్కువ నీళ్ళు వేసామంటే అది నీళ్ళుగానే అయిపోతుందండి. అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కొంచెం చిక్కగా అవుతుంది, అందుకే నీళ్ళు తక్కువ వేసుకోవాలి. దానిపైన కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేశాక కొంచెం కుక్కర్లో ఏమైనా కొంచెం నీళ్ళు ఉన్నా కూడా మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసి నీళ్ళన్నీ ఇమిరిపోయేంత వరకు అలా స్టవ్ పైన పెట్టేసామంటే మొత్తం చిక్కుడుగాయలో నీళ్ళు లేకుండా డ్రై అయిపోతుందండి. అలానే బాగుంటుందన్నమాట చపాతీలోకి. ఇక్కడైతే నేను చపాతీ చేస్తున్నాను మా ఆయన క్యారియర్ కోసము. ఇక్కడ నేను చపాతీ చేయడానికి చపాతీ రుద్దేటప్పుడు కూడా కొంచెం నూనె కూడా వాడడం లేదండి. చపాతీ పిండిని మడతలు కూడా పెట్టకుండా అలానే రుద్దేసి కాల్చేటప్పుడు కూడా కొంచెం కూడా నూనె వాడకుండా కాలుస్తున్నాను చపాతీని. మనం బరువు తగ్గాలంటే ఒకటి మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నూనె అండి. నూనె ఎంత తగ్గిస్తే అంత మంచిదన్నమాట. నేనైతే ఈ వెయిట్ లాస్ జర్నీలో ఎక్కువగా నెయ్యే వాడుతున్నానండి వంటలు చేసేటప్పుడు. నూనె కూడా వాడతానండి, కానీ చాలా తక్కువ వాడతాను. ఎప్పుడో వారానికి 2 సార్లు. అది కూడా మనం కర్రీస్కి నూనె తక్కువ అవుతుంది కదా ఎప్పుడన్నా, అప్పుడు కొద్దిగా వేస్తాను అంతే. ఇంకా ఇది వచ్చేసి నేను జ్యూస్ చేస్తున్నానండి. మేము మార్నింగ్ టైం టిఫిన్ తినకుండా ఇలా జ్యూస్ తాగుతామన్నమాట. కొన్ని డ్రై ఫ్రూట్స్ నైటే నానబెట్టేస్తాను. పొద్దున్నే లేస్తూనే మొత్తం నానింటాయి కదా డ్రై ఫ్రూట్స్, అవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక చిన్న ఫ్రూట్ వేసుకుంటాను. యాపిల్ అయితే దాంట్లో సగంలో సగం వేస్తానండి. అలా దాంట్లో కొంచెం నీళ్లు పోసి మొత్తం మెత్తగా పేస్ట్ లాగా జ్యూస్ లాగా చేసేసుకొని అందులో కొంచెం వాటర్ వేసి ఇలా మొత్తం కలిపేస్తానండి. తర్వాత ఇది వచ్చేసి కాఫీ అన్నమాట. మా ఆయన కోసం కాఫీ పెడుతున్నాను.
కాఫీ కూడా చూపించాలంటే చూపించాలండి, వెయిట్ లాస్లో చూపించాల్సిందే మీకు. నేనైతే కొంచెం దాంట్లో బ్రూ పొడి వేసేసి, దాంట్లో చక్కెర వాడడం లేదండి, ఇక్కడ నేను షుగర్ ఫ్రీ వేస్తున్నాను. షుగర్ ఫ్రీ వేసేసి అందులో పాలు వేసేసి కలిపేసి అంతేనండి, కాఫీ అయితే రెడీ అయిపోయినట్లే. మనం వెయిట్ లాస్ అవ్వాలంటే చక్కెరను కూడా చాలా దూరం పెట్టాలండి. ఎంతవరకు దూరం పెడితే అంత మంచిది అనమాట. చాలామందికి కాఫీ అలవాటు ఉండనే ఉంటుంది కదండి, టీ ఉంటుంది, కాఫీ అన్ని అలవాట్లు ఉంటాయి. అవి వెయిట్ లాస్ జర్నీలో మీరు మానుకోవాలంటే కొంచెం కష్టమే అవుతుంది కదా. అందుకోసం ఇక్కడ మేమైతే మా ఆయన కాఫీ అంటే చాలా ఇష్టం అండి, అందుకోసమే ఇక్కడ చక్కెర బదులు షుగర్ ఫ్రీ వేసుకొని కాఫీ తాగుతుంటాడండి మా ఆయన. నేను కూడా టీ తాగుతాను, పాలు తాగుతాను, అన్నీ తాగుతాను. నేను కూడా చక్కెర బదులు షుగర్ ఫ్రీ వేసుకొని తాగుతానండి. ఇంకా ఇక్కడైతే మా ఆయన లంచ్ బాక్స్ పెడుతున్నానండి. ఇందాక నేను చేశాను కదా చిక్కుడుకాయ కర్రీ, ఇందులో చూసారా నీళ్ళు నిమిరిపోయేటట్లు మళ్ళీ స్టవ్ పైన పెట్టేశాను. మొత్తం నీళ్ళు నిమిరిపోయాయండి. ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయ కూర, మా ఆయన 2 చపాతి, ఇంకా జ్యూస్ చేశాను కదా అదైతే బాటిల్కి వేసి పెట్టాను. ఇంకా ఒక బాక్స్లో అయితే కీరకాయ కూడా పెట్టానండి. అంటే జ్యూస్ తాగాక పాపం ఆఫీస్కి వెళ్ళాక ఆకలి అవుతూ ఉంటుంది కదా, మధ్యలో 11:30కి అలా తింటాడని కీరకాయ పెట్టాను. మా ఆయన లంచ్ బాక్స్ అయితే మొత్తం పెట్టేశానండి, అన్నీ రెడీ అయిపోయాయి. మా ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నాడండి, టైం అయిపోయింది, అప్పటికే లేట్ అయిందనమాట. మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మా ఆయన క్యారియర్కి ఏమేమి పెట్టానో చూపించాను. ఇంకా నా రొటీన్ ఎలా స్టార్ట్ అవుతుందో చూపిస్తాను చూడండి. నేనైతే పొద్దున్న లేస్తూనే ఇలా ఒక గ్లాస్లో నైటే చియా సీడ్స్ నానబెట్టేసి ఉంటానండి. అవైతే ఇలా గ్లాస్లో వేసేసుకొని అందులో గ్లాస్ నిండా నీళ్ళు పోసేసుకొని అవి తాగేస్తానండి ముందు ఎంటీ స్టోమక్తో. అందులో మీకు కావాలంటే కొంచెం నిమ్మకాయ పిండుకొని అయినా తాగేసేయచ్చండి. చియా సీడ్స్ అయితే మా ఆయన కూడా తాగేవాడండి, కానీ మా ఆయనకు అది పడట్లేదని చెప్పి మా ఆయన మానేశాడనమాట. కానీ నేనైతే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి మా లక్కీ కోసం అండి, పాస్తా చేశాను మా లక్కీ క్యారియర్ పంపించేదానికి. ఇంకా మా లక్కీని అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే ఆ రోజు మా లక్కీ లేవడమే లేట్ అండి. ముందు రోజు రాత్రి జలుబు చేసిందని సిరప్ వేసినామా, అది ఫుల్ మత్తు ఉంటుంది అనమాట. ఆ సిరప్ బాగా నిద్ర వచ్చేస్తుంది, అందుకే వాడికి లేవబుద్ధి కాలేదు, లేటుగా లేచాడు. లేటుగా లేయడం ఒకటైతే స్కూల్కి పోనని మొండి చేశాడనమాట. నేను ఎలాగోలా వాడికి స్నానం చేయించి ఏదో చేశాను, కానీ ఫుల్ ఏడుపండి, ఏడుస్తూనే ఉన్నాడు అనమాట స్నానం చేయించేటప్పుడు. ఇంకా ఎలాగోలా ఇంకా రెడీ చేశాను. మామూలుగా అయితే వాడికి పొద్దున్న ఒక చపాతి, చిన్న చపాతి చేయిద్దాంలే, తిని వెళ్తాడు, క్యారియర్ పాస్తా చేసి పెట్టి పంపిద్దాంలే అనుకున్నాను. పాస్తా అయితే క్యారియర్ చేశాను, చపాతి అయితే చేయలేకపోయానండి. ఏమంటే లేట్ అయిపోయింది, అందుకే చేయలేదు. ఇంకా సరే లేట్ అవుతుంది కదా అని ఇంకా బిస్కెట్స్ బాగా తింటాడు మళ్ళీ, మ్యారీగోల్డ్ బిస్కెట్ ఇచ్చాను, అది తింటూ ఉన్నాడనమాట. ఆ 2 బిస్కెట్స్ తిన్నా కూడా స్కూల్కి వెళ్ళి పాస్తా తింటాడని నమ్మకంతో ఇంకా వాడికైతే ఏం పెట్టలేదండి. 2 బిస్కెట్స్ తిని నీళ్ళు తాగి వెళ్తున్నాడు. అది కూడా ఇంకా స్కూల్కి వెళ్ళనని మొండి చేస్తుంటే వచ్చేటప్పుడు 2 బెలూన్స్ కొనిస్తాలే అని చెప్పాను, అందుకే స్కూల్కి వెళ్ళాడు. ఇంకా మా లక్కీని అయితే స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసానండి. ఇంటికి వస్తూనే ఎక్కడ బొమ్మలు అక్కడే పెట్టేశాడు అనమాట మా లక్కీ. అవి వచ్చి సర్దుకొని అన్నీ సర్దేసిన తర్వాత జ్యూస్ తాగుతున్నానండి. మా ఆయనకు జ్యూస్ చేసినప్పుడే క్యారియర్ కోసము నేను కూడా అప్పుడే జ్యూస్ చేసుకుంటాను అనమాట. మళ్ళీ మళ్ళీ ఎందుకు చేసుకోవడం అని చెప్పి అదే మిక్సీ జార్లోనే మా ఆయనకు చేసిన తర్వాత నేను కూడా జ్యూస్ చేసేసుకొని ఇలా ఒక గ్లాస్లో పెట్టేసుకుంటానండి. చేసి తర్వాత నా పని అంత అయిపోయినాక జ్యూస్ తాగుతాను అనమాట. ఇక్కడైతే నేను జ్యూస్ తాగేసాను కదా. తర్వాత కొన్ని బట్టలు ఉన్నాయండి, అంటే ముందు రోజు వేసిన్నాను ఆ బట్టలు వాషింగ్ మిషన్లో. అవి వేసిన్నాను, సడన్గా వర్షం పడిందండి సాయంత్రము. బయట ఆ బట్టలు ఏమో సరిగా ఆరలేదండి. అందుకే ఆ రోజు ముందు రోజు రాత్రి ఏం చేశానంటే ఆ బట్టలన్నీ తీసి హాల్లో అన్నీ ఆరేసి పెట్టాను. అవైతే కుర్చీలు వేసేసిన తర్వాత ఇప్పుడు మడత పెడుతున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నా వెయిట్ లాస్ గురించి చెప్తాను చూడండి. నేనైతే డైటింగ్ స్టార్ట్ చేసి 2 నెలలు అయిపోయిందండి. 2 నెలల్లో 5 కేజీల బరువు తగ్గానండి. అంటే నేను 65 కేజీలు ఉన్నానండి. 65 కేజీల నుంచి 60కి వచ్చానమాట. ఇంకా తగ్గుతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే 59.7 అట్లా ఉన్నానన్నమాట. ఇంకా తగ్గాలండి, నేను ఇంకా 4 కేజీలు తగ్గాలని చూస్తున్నాను. ఈ వెయిట్ లాస్ జర్నీని మీతో కూడా షేర్ చేసుకోవాలనుకున్నాను. నేను చేసే రెసిపీస్ అన్ని మీతో తప్పకుండా షేర్ చేస్తానండి. నేను రోజు ఏమేమి తింటానో అవన్నీ మీతో షేర్ చేస్తానండి తప్పకుండా. మెయిన్ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, అదేంటంటే మనం తినే తిండిలో ఎక్కువ ప్రోటీన్, ఫైబర్ ఉండే ఫుడ్ తీసుకోవాలండి. ఇప్పుడు నేను జ్యూస్ తాగుతున్నాను కదా, మేము ఆ జ్యూస్ ఖచ్చితంగా తాగాలన్నమాట. మేము చేసే డైట్లో చెప్తున్నాను. ఆ జ్యూస్ తాగాలి, ఇంకా ప్రోటీన్ ఫైబర్ ఉండే ఫుడ్ తీసుకోవాలి, ఇంకా తొందరగా తినేసేయాలండి. సాయంత్రం అవుతూనే 6, 6:30 కల్లా మన డిన్నర్ కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకోటి కూడా ఉందండి, అది ఏంటంటే మెయిన్ ఒకటి మనం బయట ఫుడ్ అవాయిడ్ చేయాలండి. బయట ఫుడ్ పక్కన పెట్టేసేయాలి చాలా వరకు. మనం డైటింగ్లో ఉన్నంత వరకు బయట ఫుడ్ పక్కన పెట్టేస్తే అంత తొందరగా వెయిట్ లాస్ అవుతామన్నమాట. మనం బయటికి వెళ్ళినప్పుడు పానీపూరి, గోబీ, పిజ్జాలు అవి తింటూనే ఉంటాం కదా, అవి మ్యాక్సిమం తినకుండా డైటింగ్లో ఉన్నప్పుడు అవి పక్కన పెట్టేసామంటే చాలా వరకు వెయిట్ లాస్ అయిపోతామండి. ఇంకా మనము వంటలు చేసేటప్పుడు నూనె అనేది ఎంత తక్కువ వాడితే అంత మంచిదండి. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ నూనె బదులు నెయ్యి వాడుతున్నాను అన్ని వంటల్లో. అది కూడా నేను చేసుకున్న నెయ్యి మాత్రమే వాడుతున్నాను. నేనైతే మిమ్మల్ని నెయ్యి వాడమని చెప్పడం లేదండి. నెయ్యి బదులు నూనె అయినా వాడచ్చు, కానీ తక్కువ మోతాదులో వేసుకోవాలి. ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది. నేను పొద్దున్నే మా ఆయన క్యారియర్ కోసం కీరకాయ పెట్టాను కదా, ఆ కీరకాయనైతే తొక్క తీయకుండా అలానే తిన్నారంటే చాలా మంచిదండి. అందులో ఫైబర్ ఉంటుంది తొక్కలో కూడా, మీరు అలానే తింటే చాలా బాగుంటుంది. నేనైతే మొత్తం కీరకాయ పైన మొత్తం తీసేసి కట్ చేసి పెడతాను మా ఆయన క్యారియర్కి, ఎందుకంటే మా ఆయనకు అలా ఉంటే నచ్చదు అనమాట, అందుకే అలా పెడతాను. కానీ దానిపైన కూడా తింటే మంచిదండి. మీతో మాట్లాడుతూ ఉంటే నా ఐరన్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నాకు ఆకలి కూడా అయిపోతుంది. ఇప్పుడైతే నా కోసం అయితే 2 చపాతీలు చేసుకున్నాను. పొద్దున్నే చేశాను కదా చిక్కుడుగాయ కర్రీ, చిక్కుడుగాయ ఇంకా క్యారెట్ అందులో అవన్నీ వేసాను.
అది వేసుకుంటున్నాను కొంచెం టేస్ట్ కోసం. ఇదైతే పండుమిర్చి ఊరగాయ అండి, ఇది మా అమ్మ చేసింది. అదైతే పెట్టుకున్నాను కొంచెం టేస్ట్ కోసము. నేను తినడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. తిన్న తర్వాత ఇంకా పొద్దున్నుంచి వంట చేసినటివి అన్నీ అంట్లు ఉన్నాయి కదా, అవన్నీ తోమేశాను. ఇంకా మా లక్కీని వెళ్ళి పిలుచుకొని వచ్చాను అనమాట. మా లక్కీ పొద్దున్నే చెప్పాను కదా, మా లక్కీతో వచ్చేటప్పుడు స్కూల్ నుంచి 2 బెలూన్స్ కొనిస్తాలే అని చెప్పాను కదా, ఇంకా అది మాత్రం మర్చిపోలేదన్నమాట. స్కూల్ నుంచి బయటకు వస్తూనే బెలూన్స్ కావాలని చెప్పాడు. ఇంకా షాప్కి తీసుకెళ్ళి ఇంకా బెలూన్స్ కొనిచ్చాను. ఇది ఉంటుంది కదా అని మనం పాముల పటం, అదేనండి స్నేక్స్ అండ్ లాడర్స్ ఆడతాం కదా, అది ఆడేటప్పుడు ఇలా స్క్వైర్ లాగా చిన్నది మనం నెంబర్స్ డాట్స్ వస్తుంది, అలాంటి చిన్నది ఒకటి కొనిచ్చాను. 2 బెలూన్స్ కొనిచ్చాను. ఇంకా దాంతో అయితే మా లక్కీ ఫుల్ హ్యాపీ అయిపోయాడండి. ఇంకా వస్తూనే మా లక్కీ కోసం అయితే అన్నం పెట్టుకొని వచ్చాను ప్లేట్లో. మా లక్కీకి నేను సపరేట్గా కొంచెం అన్నం అయితే చేశానండి. మా కోసం చిక్కుడుకాయ కర్రీ చేసినాను కదా, అదే మా లక్కీ కూడా పెడుతున్నాను కొంచెం నెయ్యి వేసి. మా లక్కీ తినాలంటే ముందు టీవీ చూడాలని చెప్తాడు, అందుకే టీవీ ఆన్ చేసి పెడుతున్నాను. ఇంకా మొత్తం కలిపాను కదా అన్నం అయితే, అది కొంచెం అయితే నేను టేస్ట్ చేస్తానండి ముందు. ఏమంటే కొంచెం ఏమైనా కారం ఉప్పు అట్లాంటివి తగ్గింటాయి కదా అన్నంలో అని చెప్పి కూర కలిపాక టేస్ట్ చేసి మళ్ళీ మా లక్కీకి పెడతాను. ఏమైనా కొంచెం కారం ఉంటే కొంచెం నెయ్యి వేసి మళ్ళీ పెట్టచ్చు కదా అని చెప్పి అలా చూసి పెడతాను అనమాట. ఇంకా మా లక్కీ తినాలంటే కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుందండి. స్టార్టింగ్లో ఫస్ట్ ముద్ద పెట్టామంటే తినడనమాట, కొంచెం టైం పడుతుంది. ఇంకా నేను బెలూన్స్ కొనిచ్చాను కదా, కొనిచ్చినందుకు నాకే శిక్ష అనమాట. అది బెలూన్స్ ఊపితే నేను తింటా అని చెప్తాడు. ఇంకా అందుకే ఊపి చేతికి ఇచ్చాను, మళ్ళీ నోట్లో పెట్టుకున్నాడు అనమాట అన్నము. మా లక్కీకి అయితే ఇలాంటి కూరలు అంటే కొంచెం కష్టమే అండి. పప్పు, రసం, సాంబార్ అలాంటివి అయితే బాగా తింటాడు. ఇలా మసాలా కూర, ఇది మసాలా కూర కాకపోయినా కొంచెం చిక్కుడుకాయలు అవన్నీ కనిపిస్తున్నాయి కదా, అది కొంచెం నచ్చవన్నమాట. ఇంకా ఇది వచ్చేసి సాయంకాలం 4 గంటలకు అండి. నేను స్నాక్స్ లాగా ఇది వచ్చి నేరేడు పండ్లు ఉంటాయి కదా, అందులో కొద్దిగా ఉప్పు కారం వేసుకొని ఇలా మొత్తం షేక్ చేసేసి తింటున్నాను. ఇలా చేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటాయండి. ఉత్తవి తింటే ఎక్కువ తినబుద్ధి కాదనమాట నాకు, అందుకే ఇలా కలుపుకొని తింటున్నాను. మనం డైటింగ్లో ఉన్నప్పుడు స్నాక్స్ ఏమైనా తినాలనుకున్నప్పుడు ఇలా పండ్లు కానీ లేకుంటే రాజ్మా ఇంకా శనగలు అలాంటివి ఏమైనా ఉడకబెట్టుకొని, ఇంకా స్వీట్ కార్న్ అలాంటివి ఏమైనా ఉడకబెట్టుకొని తినచ్చండి. నేనైతే నేరేడు పండ్లు తిన్నాక ఒక 1 అవర్ తర్వాత ఇలా టీ చేసుకొని తాగుతున్నానండి. ఇక్కడ చూసారా, నేను టీలో షుగర్ ఫ్రీ వేసుకున్నాను చక్కెర బదులు. నేను చెప్పాను కదా ఇందాక మీతో, ఎక్కువ చక్కెర దూరం పెడితేనే మనం చాలా మంచిది డైటింగ్లో ఉన్నప్పుడు అని. అందుకే నేను చక్కెర వేసుకోనండి. టీలో అయినా మా ఆయన కాఫీ ఇచ్చేటప్పుడైనా నేను చక్కెర వేయను అనమాట. మ్యాక్సిమం షుగర్ ఫ్రీనే వేసుకుంటాం మేము. నేను సాయంకాలం ఒకటే అండి టీ తాగేది. మామూలుగా పొద్దున్నే అయితే పాలు తాగుతాను అనమాట. అందులో ఒక స్పూన్ పైన హార్లిక్స్ వేసుకొని అందులో పాలు వేసుకొని కలిపేసుకొని తాగేస్తాను. షుగర్ ఫ్రీ చక్కెర అట్లాంటివి ఏం వేసుకోను అనమాట అందులో. ఇంకా సాయంకాలం నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా లక్కీకి అయితే హోంవర్క్ ఇచ్చారనమాట స్కూల్లో.
అది చేయిస్తున్నాను. మా లక్కీ ఇప్పుడు నర్సరీ కదా, స్కూల్ మొన్ననే కాబట్టి స్టార్ట్ అయింది. వీడికి ABCDలు 1 2 3 చెప్పడం వరకు వచ్చండి, రాయడం కూడా వచ్చు. ABCDలు G వరకు ఏమో రాస్తాడంతే, 1 2 3 అయితే అసలు రావన్నమాట. 1 ఒకటే రాయడం వచ్చు. ఇప్పుడు వాడి హోంవర్క్ కూడా 1 ఒకటే ఇచ్చారు, అది రాయిస్తున్నాను. మా లక్కీ హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా ఆయన వచ్చే టైం అయిందని ఆఫీస్ నుంచి ఇంకా టిఫిన్ చేయాలి కదా ఈవినింగ్కి. ఈవినింగ్ అంటే 6:30 లోపు తినేస్తామని చెప్పాను కదా, అందుకే ఇక్కడ ఓట్స్ ఉప్మా చేస్తున్నానండి. ఓట్స్ ఉప్మా అంటే నేను పెద్ద వెరైటీగా ఏం చేయడం లేదు, మామూలు ఉప్మా లాగానే చేస్తాను. మామూలు కొంచెం నెయ్యి వేసేసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసి ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అవి వేసుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేస్తున్నాను. టమాటా ముక్కలు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి, టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు. ఇప్పుడు అందులో తగినంత ఉప్పును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కొద్దిగా నెయ్యి వేసుకుంటాం కాబట్టి మ్యాక్సిమం నాన్ స్టిక్ ప్యానే వాడుకుంటే చాలా మంచిదండి. వేరే ప్యాన్లో నెయ్యి తక్కువ వేసామంటే అది అడుగు అంటేస్తుంది కదా, అందుకే నేను నాన్ స్టిక్ ప్యాన్ వాడతాను అన్నిట్లోకి. ఇక్కడ కొలత అయితే ఒక కప్పు ఓట్స్కి 2 కప్పుల దాకా నీళ్ళని వేస్తున్నానండి. నీళ్ళు వేసుకున్నాక నీళ్ళని మరిగేంత వరకు ఉండి అందులో ఓట్స్ వేస్తున్నాను. ఇక్కడ నేనైతే సఫోలా ఓట్స్ యూస్ చేస్తున్నానండి. మామూలు ఓట్స్ అయితే కొన్ని ఓట్స్ వేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఓట్స్ అయితే వేయించాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ కొంచెం ఇవి మెత్తగా ఉంటాయి, వేయించాల్సిన అవసరం లేదన్నమాట. ఇవి మీకు వేయించుకుంటే బాగుంటుంది అనుకుంటే వేయించుకొని చేసుకోవచ్చండి. ఇక్కడ ఓట్స్ వేసుకున్నాక అది ఉంటగట్టకుండా కలుపుతూనే ఉండాలండి. ఇక్కడ ఓట్స్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈరోజు మేము ఏమేమి తింటామో అవన్నీ రెసిపీస్ మీతో షేర్ చేసుకున్నానండి. నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము రోజు ఏమేమి రెసిపీస్ చేసుకుంటామో డైటింగ్లో అవన్నీ మీతో షేర్ చేస్తాను. మనం డైటింగ్లో ఉన్నా లేకపోయినా నైట్ 6:30 7 లోపే తినేటట్టు ప్లాన్ చేసుకోవాలండి ఎవరైనా. అప్పుడే మనం హెల్తీగా ఉంటామండి. మనం వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇలా తినడం వల్ల. ఇంకోటి ఏంటంటే మనం త్వరగా తినడం వల్ల ఈవినింగ్ 6, 6:30, 7 లోపే తినడం వల్ల మనం పడుకునే టైము 10, 10:30 అవుతుంది కదండి ఎవరికైనా. అప్పటికి మనం తినింది బాగా ఈజీగా డైజెస్ట్ అయిపోతుందండి. మళ్ళీ ఆకలి కాదా అంటే ఆకలి అయ్యే వాళ్ళకు కావాలంటే పడుకునేటప్పుడు కొంచెం లైట్గా ఏదైనా ఫ్రూట్స్ తిని పడుకోవచ్చండి. అంటే యాపిల్ కానీ వాటర్ మిలన్ కానీ ఇంకా పపాయ అలాంటివి తిని పడుకోవచ్చు. నేను ఈరోజు పెట్టిన వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను నా వెయిట్ లాస్ రెసిపీస్ అన్నీ మీతో షేర్ చేస్తానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియో చూస్తూ ఉండండి. బాయ్ అండి.